KBR న్యూస్కి స్వాగతం.
తీసుకోకుండా వాళ్ళు అడిగింది ఏంటంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అల్లరి చేయడం మొదలెట్టారు. స్పీకర్ గవర్నర్ గారు ఎవరైతే ఆ మాట్లాడేటటువంటి ప్రతులు ఉంటాయో వాటిని చించి ఆయన మీదకి వేశారు. నిరసన తెలియజేయడానికి విధానాలు ఉంటాయి. శాసనసభలో వాళ్ళు ఒక పరిధిలో ఉండి నిరసన తెలియజేయాలి. ప్యాంప్ చింపు కాగితాలు చింపుకోవడానికి వాళ్ళ చేతికి వెళ్ళిన తర్వాత నేనే ఉన్నా ఆఫ్ చేయడానికి ఘర్షణ అవుతుంది కాబట్టి చింపుకున్నారు, ఓకే. కానీ చింపిన కాగితాలని గౌరవ గవర్నర్ గారి మీద చల్లడం, పోనీ ఇదన్నా సిన్సియర్గా చేశారా? టైం తీసుకున్నారా? సభను స్తంభింపజేశారా? ఏదో ఆటలో అల్లి అరటిపండులాగా పదకొండు నిమిషాలు కానీ వాళ్ళకి పదకొండు అనే అంకె వచ్చేసిందేమో. పదకొండున్నర ఎమ్మెల్యేలు, పదకొండో తారీఖు శాసనసభ జరుగుతుంది, పదకొండు నిమిషాలే ఉన్నారు సభలో. నేనేమనుకున్నానంటే ఇంకా ఏదో అడుగుతారు, ఇంకా గట్టిగా ఫైట్ చేస్తారు వీళ్ళు, దానికి ఏదో మా వాళ్ళు సమాధానం చెప్తారు కదా అనుకున్నాను నేను. ప్రజాస్వామ్యంలో తప్పులేదు, వాళ్ళు పోరాడొచ్చు, మేము దాన్ని ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవచ్చు, గవర్నర్ కూడా ఏదైనా చెప్పొచ్చు. పదకొండు నిమిషాలు ఎవడో మాట్లాడకుండానే పారిపోయారు మళ్ళీ వెంటనే, ఎక్కడ పోయారో తెలియదు, దెబ్బ దొరకలే. దీన్ని ఏమనుకోవాలి మనం? ఆటలో అడ్డుపండులాగా చిన్న కుర్రోడు చేష్టలు అనుకోవాలా? లేదనుకుంటే ఇదేమన్నా కానీ వాళ్ళ పదవులు రద్దుపోతాయని ఈ మధ్యన ఏదో చర్చ జరుగుతుంది. అరవై రోజులు శాసనసభకు రాకపోతే పదవులు కోల్పోతారని చెప్పేసి ఆ అంశాన్ని బేసిక్గా తీసుకున్న వాళ్ళు వచ్చారా అంటే అది కూడా ఉపయోగం లేదు. ఉభయ సభల్లో హాజరు ఉండదు. ఉభయ సభలు కలిసి గవర్నర్ ప్రసంగంలో అది శాసనసభ జరిగినట్టు కాదు నాకు తెలుసుండి. మరి ఇంకా ఎవరో నే నిపుణులు ఉంటే నేను చెప్పలేను. నాకు తెలుసుండి అయితే ఉభయ సభలో ఉన్నప్పుడు మాత్రం ఆదాయ హాజరు లెక్కలోకి రాదు గవర్నర్ ప్రసంగంలో. ఆ వెరీ నెక్స్ట్ డే నుంచి సభ కౌంట్ అవుతుంది. మరి అప్పుడు రాలే, దాన్ని ఏమనుకోవాలో అర్థం కావట్లే.
ఇది సభ జరిగినటువంటి తీరు. అయితే ఇక్కడ మాకు లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ పెట్టి మా నాయకుడు చెప్పినటువంటి పాఠం, ఆయన చెప్పినటువంటి విధానం చూస్తే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ప్రతిపక్షం లేరని చెప్పేసి మీరు ఎక్కడా బాధ్యతారహితంగా వ్యవహరించడానికి వీల్లేదు. ఖచ్చితంగా మీరంతా శాసనసభలో ఉండాలి, మీ మీ పాత్రలు మీరు సక్రమంగా పోషించాలి. క్వశ్చన్ అవర్ అంటే వన్ అవర్లో కంప్లీట్ అవ్వాలి. మీ ఇష్టమైనట్టు మాట్లాడుకోవడానికి కుదరదు. ప్రిపేర్ అయ్యి రండి. నిజంగా అది ఆశ్చర్యేసింది. నిన్న జరిగినటువంటి రెండు రోజులు శాసనసభ చూస్తే నాకు హ్యాపీ అనిపించింది. మొన్న పదమూడు నిమిషాలు ఆయన పెట్టినటువంటి నిబంధనలకి రెండు క్వశ్చన్స్ ప్రతిపక్షం వేసినవి ఉన్నాయి. అదే వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేసినాయి. అవి ఎప్పుడైతే వాళ్ళ సభ్యులు లేరో అవి డీమ్డ్ అవుతాయి. ఆ రెండు ఎప్పుడైతే పోస్ట్ పోన్ అయినాయో ఆటోమేటిక్గా టైం మిగిలిపోయింది గంట కింద. నిన్నటి రోజు కొద్ది ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడుకుంటారు. ఒక క్వశ్చన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ రా రావడంలో ఏడు నిమిషాలు వేస్తాయి. అంటే టైం సేవింగ్, శాసనసభను ఏ రకంగా ఎంత బాధ్యతాయుతంగా నడుపుతున్నారు మా స్పీకర్ గారు అనడానికి, మా నాయకుడు దానికి సహకరిస్తున్నాడు అనడానికి ఇది నిదర్శనంగా మీకు చెప్తున్నాను. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా శాసనసభను సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడు ఇందాక నేను చెప్పుకొచ్చిన అన్నింటినీ మీ క్యాలిక్యులేట్ చేసుకుంటేనే ఇది మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, ఒక సమతుల్యతతో కూడుకున్నటువంటి బడ్జెట్గా దీన్ని పరిగణించాలి. బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి పయ్యావుల కేశవన్ కానీ, అగ్రికల్చర్ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి అచ్చెన్నాయుడు కానీ, దీని అంతటినీ కూడా క్యాబినెట్లో చర్చించి బాధ్యతలు తీసుకుని చక్కగా రూపకల్పన చేసినటువంటి ప్రతి అధికారి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు తన మేధా సంపత్తినంతా కూడా ఇచ్చేసి ఇక్కడ ఒకటి మాత్రం గర్వంగా చెప్పగలుగుతాను, ఏదైతే మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగిందో ఇందులో నైంటీ పర్సెంట్ డెఫినెట్గా మేము ఖర్చు పెట్టగలుగుతాం అనేది ఉంది. దానికి కావాల్సినటువంటి సోర్సెస్ అన్నీ కూడా ఉన్నాయి.
ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కేవలం because of brand అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇవాళ విదేశీ ఫైనాన్స్ చాలా విపరీతంగా నేను నేనిస్తాను నేనిస్తాను అని చెప్పి వస్తున్నటువంటి పరిస్థితి. నేను మీ ద్వారా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇవాళ పన్నెండు శాతం నుంచి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పులు కానీ మనం చూసుకుంటే పన్నెండు శాతం నుంచి తొమ్మిది శాతం వరకు కూడా వడ్డీ, పర్సంటేజ్ ఆఫ్ వడ్డీ అంత ఉంది. దాన్ని తగ్గించుకోవాలనుకున్నప్పుడు ఇవాళ వస్తున్నటువంటి వాళ్ళలో మంచి అష్యూర్డ్ కంపెనీషన్ చూసి మనకి two to three percent interest తోటి ఇస్తానంటున్నారు. మనం ఆ వైపు ఆలోచన చేసి పాతను కొత్త చేసుకుంటే ఇంట్రెస్ట్ తగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది, పరపతి పెరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అన్నిటినీ కూడా సెంటీ పర్సెంట్ మనం అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మీ ఆలోచనలకు అనుగుణంగా ఈ రాష్ట్రాన్ని మీరు ఏదైతే మూడు జోన్లుగా ప్రకటించి ఇవాళ మూడు జోన్లకి మూడు విధానాలను ప్రకటించారో.